ఒక్కరోజు తేడాతో కొడుకు తండ్రి చనిపోయిన ఘటన హన్మకొండ జిల్లాలో జరిగింది. ఎల్కతుర్తి మండలం సూరారంలో ఒక్కరోజు తేడాతో కొడుకు తండ్రి మృతి చెందారు. కొడుకు శ్రీనివాస్ మృతి చెందిన మరుసటి రోజే తండ్రి పోచయ్య చనిపోయారు. దీంతో అనారోగ్యం బారిన పడి కొడుకు శ్రీనివాస్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందాడు. ఈ ఘటనపై కుటుంబంతో పాటు గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ తిరుపతి అందిస్తారు. తిరుపతి, చెప్పండి.
దుర్గా, హనుమకొండ జిల్లాలో విషాదం చోటు చేసుకుంది. ఎల్కతుర్తి మండలం సూరారం గ్రామంలో కొడుకు తండ్రి ఆ మృతి చెందడంతో కుటుంబంలో కావచ్చు, గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్న పరిస్థితి కనబడుతుంది. కొడుకు శ్రీనివాసు ఆ మృతి చెందినటువంటి మరుసటి రోజే తండ్రి పోచయ్య మృతి చెందడంతో గ్రామంలో అయితే ఒక విషాద వాతావరణం అయితే కనిపిస్తుంది. ఆరోగ్య ఆరోగ్య అనారోగ్యం ఆ బారిన పడినటువంటి కొడుకు ఎంజిఎం లో చికిత్స పొందుతూ ఆదివారం ఆ మృతి చెందాడు. కొడుకు మరణ వార్త తెలిసిన తర్వాత తండ్రి మరుసటి రోజే సోమవారం మరణించినటువంటి ఆ నేపథ్యంలో కుటుంబ సభ్యులైతే ఆ కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. మలుగురు శ్రీనివాస్ కు పదిహేనేళ్ల క్రితం పెరాలసిస్ వచ్చింది. ఇటీవల వరంగల్ ఎంజిఎం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. అతడు తండ్రి పోచయ్యకు ఇటీవల గుండెపోటు రావడంతో హైదరాబాద్ లోని ఆసుపత్రికి తరలించి మూడు వాల్స్ బ్లాక్ అయ్యి స్టంట్ వేయలేమని ఓపెన్ సర్జరీ చేయాలని వైద్యులు ఆ తీసుకువెళ్ళమని చెప్పడంతో కుటుంబ సభ్యులు పోచయ్యని ఇంటికి తీసుకొచ్చారు. అయితే అతడి ఆ ఆరోగ్యం క్షీణించి మంచం పట్టినటువంటి విషయం తెలిసి కుమారుడు శ్రీనివాస్ కు ఆసుపత్రిలో ఫిట్స్ వచ్చి మృతి చెందినటువంటి పరిస్థితి కనబడుతుంది. అయితే కొడుకు మరణ వార్త తెలిసినటువంటి ఆ డెబ్బై ఐదేళ్ల తండ్రి పోచయ్య ఆ సోమవారం మృతి చెందినటువంటి పరిస్థితి కనబడుతుంది. అనారోగ్యం బారిన పడి కొడుకు శ్రీనివాస్ మృతి చెందిన కావచ్చు, కొడుకు మరణ వార్త విన్న తండ్రి పోచయ్య మృతి చెంది ఇద్దరు ఒకే రోజు తేడాతో చనిపోవడంతో అయితే గ్రామంలో కావచ్చు, కుటుంబంలో అయితే ఒక విషాద వాతావరణం కనిపిస్తూ కన్నీరు మున్నీరుగా ఆ వెలిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. సూరారం గ్రామంలో కొడుకు తండ్రి అంత్యక్రియలకు సంబంధించి చేసేందుకైతే గ్రామస్తులు కావచ్చు, కుటుంబ సభ్యులు, బంధువులు ఏర్పాట్లు కొనసాగిస్తూ చాలా విషాద వాతావరణంలో కనిపిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. Durga.
Thank you Tirupati.